Audio Jungle.
అందరికీ నమస్కారం మిత్రులారా. నేను పులిజాల పరశురాములు, కేవీపీఎస్ నాగర్ కర్నూలు జిల్లా ప్రధాన కార్యదర్శిని. ఈరోజు కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘం ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా అశ్వారావుపేట ఎస్ఐ అయినటువంటి శ్రీరాముని శ్రీనివాసులు ఆత్మహత్య చేసుకోవడాన్ని ఖండిస్తూ తర్వాత ఈ నిరసన ప్రదర్శన చేస్తున్నాం. దీనికి ప్రధాన కారణమైనటువంటి సిఐ అయినటువంటి జితేందర్ రెడ్డి, తర్వాత కానిస్టేబుల్ అయినటువంటి సన్యాసి నాయుడు, శేఖరు, సుబాని, కృష్ణవేణుల మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేసి శిక్షించాలి. సస్పెండ్ చేయడం వరకే పరిమితం కాదు, ఖచ్చితంగా వాళ్ళను ఉద్యోగం నుంచి తొలగించాలి. ఇక ముందు దళితులు, దళితుల అధికారుల మీద ఇలాంటి వేధింపులు, దాడులు, హత్యలు జరగకుండా ఉండాలంటే వెంటనే సీఎం గారు స్పందించాలి. హోంమంత్రిత్వ శాఖను చూసేటువంటి సీఎం గారు వెంటనే స్పందించి ఈ ఘటనపై సిట్టింగ్ జడ్జి చేత న్యాయ విచారణకు ఆదేశించాలని కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘం డిమాండ్ చేస్తూ ఉంది. ఒకవేళ చర్యలు తీసుకోకపోతే రాష్ట్ర వ్యాప్తంగా కేవీపీఎస్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్వహిస్తామని ప్రభుత్వానికి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే గతంలో కూడా అనేక రకాలైనటువంటి ఈ రాష్ట్రంలో కుల దురహంకార హత్యలు కూడా నూట నాలుగు హత్యలు జరిగినా గత ప్రభుత్వం పట్టించుకున్నటువంటి పాపాన పోలేదు, ఎక్కడ శిక్షలు కూడా పడలేదు. ఇలాంటి సంఘటనలు దళితుల మీద నిరాటకంగా కొనసాగుతున్నామంటే ఎస్సీ ఎస్టీ యాక్ట్ను ఖచ్చితంగా ఎస్సీ ఎస్టీ యాక్ట్ను ఆ పకడ్బందీగా ఎప్పుడైతే అమలు చేస్తావో అప్పుడే దళితులకు భరోసా ఇచ్చినట్టుగా ప్రభుత్వం మీద నమ్మకం ఏర్పడుతుంది. కాబట్టి వెంటనే ప్రభుత్వం ఈ యొక్క చట్టాలను అమలు చేయాలి. ఎస్సీ ఎస్టీకి కేసు నమోదుతో పాటు వాళ్ళను ఉద్యోగం నుంచి డిస్మా డిస్మిస్ చేయాలని కేవీపీఎస్ నాగర్ కర్నూలు జిల్లా కమిటీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. Thank you. విచారణ చేయాలి సిట్టింగ్ జడ్జి వెంటనే. శ్రీరాములు మృతిపై సిట్టింగ్ జడ్జి వెంటనే. శ్రీరామ్ శ్రీనివాస్ పై మృతిపై ఎంట సిట్టింగ్ జడ్జి వెంటనే తొలగించాలి ఉద్యోగం నుంచి సిఐ జితేందర్ రెడ్డిని స్పందించాలి. ముఖ్యమంత్రి వెంటనే. శ్రీరామ్ శ్రీనివాస్ మృతిపై ముఖ్యమంత్రి వెంటనే. శ్రీరామ్ శ్రీనివాస్ మృతిపై సీఎం వెంటనే విచారణ చేయాలి సిట్టింగ్ జడ్జి చేత. శ్రీరామ్ శ్రీనివాస్ మృతిపై సిట్టింగ్ జడ్జి చేత వెంటనే.